ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఈరోజు మనము ముగ్గురు ప్రశ్నలకి సమాధానాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. సో ఒక ఆయన ఒరిస్సా నుంచి రామస్వామి అట. ఆయనకు పాపం ఈమెయిల్ సరిగ్గా చేయడం రాదు అని రాశాడు ఆయన. ఎందుకంటే ఆయన జీమెయిల్ ఎంబీ సరిపోవట్లేదని ఒక ఉత్తరం రాశాడు తెలుగులో. సో అది నేను మీకు చదివి వినిపిస్తాను. దాని ప్రకారము మనం జవాబు ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. ఇదండి ఆయన ఈమెయిల్, I mean ఆయన లెటరు. ఓం Venkata Chaganti గారికి నమస్కారము. నా పేరు బి రామస్వామి, గంజాం, ఒడిస్సా. నా మొబైల్లో జీమెయిల్ చేస్తుంటే ఎంబీ సరిపోవటం వల్ల సరిపోకపోవడం వల్ల అయి ఉండాలి, అలా అవ్వడం లేదు, అందుకే ఇలా రాస్తున్నాను. పిల్లలకు పుట్టిన నుంచి వేదపరంగా ఎలా పెంచాలో వివరించగలరు. నా కుమార్తె కొడుక్కి పుట్టిన నుంచి మాంసాహారం పెట్టలేదు, బయట చిరుతిళ్ళు పెట్టకుండా ఇంటి భోజనం పెడుతున్నాం. వాడికి ఇప్పుడు రెండు సంవత్సరాల పైన అయింది. చాలా తెలివిగా చురుగ్గా ఉన్నాడు. ఇతరులు వాడి తెలివి చూసి ఆశ్చర్యపోతున్నారు. ఉదయం లేచిన నుంచి రాత్రి పడుకునేదాకా వరకు శ్రీరాముడు దినచర్య తెలియచేయగలని ఆశిస్తున్నా. ఓం నమస్కారము. ఇది వారి ప్రశ్న. రామస్వామి గారు, మీ ప్రశ్నకు సమాధానం పూర్తిగా నేను చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే శ్రీరాముడు క్షత్రియుడు. ఆయన యొక్క దినచర్య గురుకులంలో ఒక రకంగా ఉంటుంది, రాజ్యం వెళ్ళేటప్పుడు ఇంకో రకంగా ఉంటుంది. గురుకులంలో గురువు గారు చెప్పినట్టు ఉంటుంది అనమాట. సో ఆ రోజు గురుకులాలు అనేవి ఎలా ఉన్నాయో మీకు తెలుసు. వాళ్ళు ఉదయం లేవటము, ఆ తర్వాత స్నానాదులు ముగించుకొని సంధ్యావందనము, ప్రాణాయామము, ఆసనాలు అన్నీ వేయటము, ఆ తర్వాత నిత్యాగ్నిహోత్రం చేయటము, ఆ తర్వాత వేద విద్య నేర్చుకోవటము, గురువుగారికి సేవ చేయటం అంటే గురువుగారికి కావాల్సిన సమిధలు అవి తీసుకురావటము, ఒకవేళ పాలు ఉంటే కనుక ఆవు ఆవు పాలు పితకాలంటే ఆవు పాలు పితకటము, తర్వాత రాజమాత I mean గురుపత్నికి అన్నీ ఇవ్వటము, ఆవిడ వాళ్ళకు వండి పెట్టడము, ఇలాంటివన్నీ చేస్తూ వాళ్ళు విద్య నేర్చుకునేవాళ్ళు. సో అటువంటి సిస్టమ్ మన దగ్గర ఇప్పుడు ఉందా లేదా అంటే మరి నాకు తెలియదు. మీ దగ్గర ఎక్కడ ఉంటే అది బెటర్. సో అలా లేదని పక్షంలో ఆయన ఇంకొకటి ఏంటంటే క్షత్రియుడు కాబట్టి ఆయన దినచర్య ఇట్లా ఉండేదండి. ఉదయం లేచి ఆయన ఈ ఆసన ప్రాణాయామాలు సంధ్యావందనం అన్నీ చేసుకొని ఆయన వెంటనే రాజ్యంలోకి వెళ్ళి అందరినీ కలిసి వాళ్ళ ప్రాబ్లమ్స్ అని తెలుసుకొని మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ వెళ్ళి తెలుసుకొని తిరిగి వచ్చేవాడు. ఎప్పుడు? రాకుమారుడిగా ఉన్నప్పుడు. ఇంకా అతను రాజు కాలేదు, పెళ్లి కూడా కాలేదు. అలా చేసేవాడు ఆయన నిత్యం అది. అంతేకాకుండా ఏనుగుల్ని ఏనుగుల్ని ఎక్కటము, గుర్రపు స్వారీ, రథాన్ని నడపడం అన్నీ రోజు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసేవాడు. వార్ఫీల్డ్లో ఏమేం చేయాలో అన్నీ చేసేవాడు. అది రాముడి యొక్క దినచర్య, ఉదయం లేచిన సాయంకాలం దాకా. అలా రాజు ఏమి చేయాలి, యుద్ధం వస్తే ఎలా చేయాలి, తర్వాత ప్రజల కష్ట సుఖాలు ఎట్లా తెలుసుకోవాలి ప్రతిరోజు తెలుసుకునేవాడు. ఆయన వివాహమై తిరిగి వచ్చిన తర్వాత కూడా అదే పని. సో ఉదయం నుంచి సాయంకాలం దాకా రాజ్యంలో తిరుగుతూ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ, ఆయన ఈ సవారీలు ఇవన్నీ చేసుకుంటూ, అవన్నీ తన ప్రాక్టీస్ చేస్తూ, యుద్ధ విద్యలు ప్రాక్టీస్ చేస్తూ అలా కాలం వెళ్ళబుచ్చేవాడు ఆయన. సో ఆయన విద్య గడిపిన తర్వాత, నేర్చుకున్న తర్వాత ఈ విధంగా. సో ఇది ఆయన దినచర్య ఇలా ఉండేది. తర్వాత అడవిలోకి వెళ్ళిన తర్వాత ఆయన మూడు సార్లు రోజు ఆ మందాకిని రివర్లో స్నానం చేసి చక్కగా ఆ పళ్ళు, ఆ తర్వాత కందమూలాలు తింటూ భగవంతుని తలుచుకుంటూ అక్కడ కాలం గడిపేవాడు. లక్ష్మణుడితో సీతతో, లక్ష్మణుడితో మాట్లాడుతూ సీతతో మాట్లాడుతూ ఇవన్నీ చెప్తాడు ఈ విషయాలు. నేను హాయిగా ఇక్కడ ఉన్నాను, మూడు పూటల స్నానం చేసి సంధ్యావందనం చేసుకుంటున్నాను, నేను భగవద్ధ్యానం చేస్తున్నాను, నేను ఇంత చక్కగా ఇక్కడ కాలం గడుపుతున్నాను, ఈ పండ్లు తేనె తిని ఎంత హాయిగా ఉన్నాను మీతో, ఇంతకంటే స్వర్గం ఇంకోటి ఉంటుందా అన్నట్టుగా మాట్లాడతాడు అనమాట. సో there four ఆయన దినచర్య అది. సో ఆయన అక్కడ ఉన్నప్పుడు కూడా, అంటే రాజ్యంలో ఉన్నప్పుడు, పెళ్ళైన తర్వాత పన్నెండు సంవత్సరాలు రాజ్యంలో ఉన్నాడు. అది అందులో రాసింది వాల్మీకి రామాయణం. సో ఆ టైంలో ఆయన బ్రహ్మాండంగా కాలం గడిపాడు. సో ఇవన్నీ మనం తలుచుకుంటే ఏమవుతుందంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. రాజు ఏమి కర్తవ్యాలు చేయాలి అని చక్కగా రామాయణంలో రాముడి యొక్క దినచర్యను బట్టి మనకు తెలుస్తుంది. ఇది ఒకటి. సో there four ఆయన గడిపినట్టుగా గడపాలంటే మనం క్షత్రియ గుణాలు ఉండి మనం ఆ క్షత్రియ విద్య నేర్చుకొని అలా సారీ ముందుకు వెళ్ళాలి. సో అలా కాకుండా ఫస్ట్ విద్య నేర్చుకోవాలి. కాబట్టి మన భారతదేశంలో ఇప్పుడు మన central government, state government schools పెట్టిని స్కూల్స్లో వాళ్ళు విద్య నేర్పిస్తున్నారు కాబట్టి ఆ విద్య నేర్పించాలి. ఏ విద్య అయితే గవర్నమెంట్ నేర్పిస్తోందో మొదట ఆ విద్య నేర్పిస్తూ ఆ పైన మీరు ఇంట్రెస్ట్ వేదాల్లో ఉంటే కనుక అప్పుడు సంస్కృతం అవి నేర్పిస్తూ వేద విద్యకి దగ్గర చేయాలి. సో మొట్టమొదటైతే గవర్నమెంట్ ఇచ్చింది అకార్డింగ్ టు our constitution ఏ విద్య నేర్పిస్తే ఆ విద్య నేర్పించ తీరవలే, తప్పదు. అది అలా నేర్పిస్తూ డిగ్రీ దాకా నేర్చుకొని ఒక దానిలో స్కిల్ పెంచుకొని తను ఉద్యోగ అర్హత పెంచుకున్న తర్వాత తను చే మీకు ఆస్తిపాస్తులు ఉంటే చక్కగా వేద విద్య ముందరే నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి విద్య లేనిదే, మనకి స్కిల్ సెట్ లేనిదే ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేనిదే జీవితం లేదు. కాబట్టి ఫస్ట్ అవి చేయాలి. అవి చేస్తే మీరు పేదవారైతే అది చేయండి. ఏది స్కూల్లో చేర్పించటము, స్కూల్ చెప్పి నడిపించటము అన్ని. ఇంకా మీరు శాకాహారం అది మీ ఇష్టం, శాకాహారమే తినిపిస్తాం మా అబ్బాయి కానీ శాకాహారమే తినిపించండి, తప్పులేదు. సో అలానే మీరు సంధ్యావందనము అగ్నిహోత్రం నేర్పిస్తా అంటే నేర్పించండి. ఇంట్లో ఉదయం లేచి సంధ్యావందనం చేసుకొని అగ్నిహోత్రం చేసుకొని స్కూల్కి వెళ్ళేటట్టుగా చేయండి. అలా సాయంకాలం వచ్చిన తర్వాత మళ్ళీ ఆడుకున్న తర్వాత మళ్ళీ చదువుకున్న తర్వాతనో చదువుకోక ముందరో మళ్ళీ సాయంకాలం సంధ్యావందనం చేసి ఆ తర్వాత భోజనాదులు ముగించుకొని కాస్త స్కూల్ చదువు ఏదో చదువుకొని పడుకోమని. సో ఇలా రొటీన్గా చేయమనండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లవాడికి ధర్మం అంటే ఏమిటి, సత్యం అంటే ఏమిటి అనేవి నేర్పిస్తూ ఉండాలి. అవి నేర్పిస్తూ ఉంటే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. లేకపోతే నాలాగా ఓ జీవితం అంతా అయిపోయేదాకా నేర్చుకోకుండా ఉంటే కష్టం అవుతుంది అనమాట. సో మనకేమంటే చిన్నప్పుడు నేర్పించి ఉండి ఉంటే మాకు కూడా చాలా బాగుండేది. కానీ మాకు నేర్పించేవాళ్ళు లేరు. ఎందుకంటే అన్నీ ఈ చదువులే అయిపోయినాయి. ఇక్కడి నుంచి ఇంజనీరింగ్, ఇంజనీరింగ్ తర్వాత వి వై ఇష్టమైన జాబులు చేసేయటం, తిరిగేయటం అన్నీ అయిపోయినాయి. సో అలా కాకుండా మీరేం చేయాలంటే ఒక సిస్టమేటిక్గా పెంచాలనుకున్నప్పుడు దానికి ప్లానింగ్ చేయాలి. చాలా ప్లానింగ్ అవసరం. ఆ ప్లానింగ్ చెయ్యండి. సో ముఖ్యంగా మీరు నేర్పించాల్సిందంటే సంధ్యావందనం ఎలా చేయాలి, అగ్నిహోత్రం ఎలా చేయాలి, ప్రాణాయామం ఎలా చేయాలి, ఆసనాలు ఎలా వేయాలి, పిల్లవాడికి ఎంత చేతనైతే అంత నేర్పిస్తూ ఉండాలి. కొద్దిగా ఎముకలు గట్టిపడి పెరుగుతున్న కొద్దీ ఇంకాస్త ఎక్కువగా నేర్పించాలి. చిన్నప్పుడే అన్నీ నేర్పించేసేయాలి, బండలు ఎత్తేయాలని ప్రయత్నం చేయకండి. వయసును బట్టి, మానసిక స్థితిని బట్టి నేర్పియాలి. చిన్నపిల్లవాడికి అడిగాడు కదా అని చెప్పి ఓహో మనము అన్నీ నేర్పించేయకూడదు. వాళ్ళకి ఆ వయసులో ఏదో పిచ్చి ప్రశ్నలు ఉంటాయి, వాటికి ఎంత జవాబు చెప్పాలో అంతే చెప్పాలి, కానీ ఎక్కువగా చెప్పకూడదు. మెల్లమెల్లగా సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వెళ్ళాలి. సో వాళ్ళకి ఆ జ్ఞానం స్కూల్లో విద్య జ్ఞానం వస్తుంది, ఈ జ్ఞానం వస్తుంది. అదండి రామస్వామి గారు మీ ప్రశ్నకు జవాబు వచ్చిందనుకుంటాను. ఒకవేళ మీకు ఇంకా కావాలి అనిపిస్తే కనుక చక్కగా మళ్ళీ నాకు మీరు వీడియో ఫార్మాట్లో ప్రశ్న అడిగితే బాగుంటుంది. మీకు చేత కావట్లేదు అంటున్నారు, ప్రయత్నం చేయండి ఎవరైనా స్నేహితుల ద్వారా. సరే, ఇప్పుడు ఇంకో ప్రశ్నకి వెళ్దామండి.
ఓం నమస్తే డాక్టర్ Venkata Chaganti గురువు గారికి. నా పేరు డాక్టర్ ఉమామహేశ్వర పట్నాయక్. నేను విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా నిన్న మన భారతదేశ దేశ ప్రధాని మన మోదీ గారు చేయించినటువంటి దాడుల కోసమని ఈ వీడియో చేయటం జరుగుతుంది. మోదీ గారు వేద సమ్మతమైనటువంటి ఖచ్చితముగా వేదము చెప్పినట్టు విధానంగానే వేద ధర్మోసాను ధర్మానుసారంగానే ఈ దాడి చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి అథర్వ వేదంలో పదకొండవ కాండంలో చెప్పినటువంటి కొన్ని మంత్రాలను నేను ఇందుతో మీకు పీడిఎఫ్ రూపంలో పంపించడం జరుగుతున్నది. వాటిని మీరు పరిశీలించి అవి సరి అయినవి అయినట్ల మీకు అనిపిస్తే వాటిని మీరు స్వీకరిస్తారని కోరుతూ ముగిస్తున్నాను. ఓం నమస్తే, ధన్యవాదములు.
సో ఇప్పుడు శ్రీ డాక్టర్ ఉమామహేశ్వర్ పట్నాయక్ గారి సందేశం విన్నారు కదండి. ఆయన మోడీ గారు వేదంలో చెప్పిన విధంగా అటాక్ చేసినట్టు నాకు అనిపిస్తోంది, మీరు ఒకసారి ఆ వేద మంత్రాలను పరిశీలించి మాకు తెలియచేయండి అన్నట్టుగా చెప్పారు. ఆయన నన్ను స్వీకరించమన్నారు. సరే, నేను తప్పకుండా స్వీకరిస్తాను, ఎందుకంటే మీరు అంత కష్టపడి చెప్పారు, ప్లస్ తయారు చేసి పంపించారు కాబట్టి తప్పకుండా స్వీకరిస్తాను. చూద్దాం అది ఎంతవరకు అది నిజము ఆయన చేసింది అన్నది మనము తెలుసుకుందాం, ప్రయత్నం చేద్దాం. సో ఇది వారు పంపించిన పీడిఎఫ్ ఫైల్ నాకు. దానిలో ఇది అథర్వవేద కాండం పదకొండవ కాండం సూక్తం పదిలోని మంత్రాలు రెండు తీసుకున్నారు ఆయన. దానిలో దానికి ఒక మొదటి మంత్రానికి పద విభజన చేసి చక్కగా చెప్పి దాని యొక్క తాత్పర్యం కూడా రాశారు. సో ఆ తాత్పర్యం ఏంటి? సేనాపతి తమ సైన్యములతో శత్రువులను అచేతనపరచి వాని ముఖ్య వీరులను పట్టు మట్టు పెట్టవలెను. సో ఈయన మొదటి మంత్రంలో చెప్పింది అథర్వణ వేద మంత్రంలోది, శత్రువులను చుట్టుముట్టి వాళ్ళని అచేతనపరిచి వాళ్ళ ముఖ్య వీరులను చంపేయాలి. ఇది నిజమండి, ఇది కరెక్ట్ మీరు చెప్పింది, అలా చెయ్యాలి. రాముడు అదే చేశాడు. ఖరదూషణాదులు వచ్చినప్పుడు వాళ్ళని సంహరించడానికి అంత పద్నాలుగు వేల సైనికులను సంహరించడానికి ఈ సమ్మోహనాస్త్రం యూజ్ చేసి వాళ్ళని సమ్మోహనపరిచాడు. అంటే వాళ్ళు వాళ్ళ మతిభ్రమణ కలిగించి ఒకరినొకరు చంపేటట్టు చేసుకున్నారు.
అదే అర్జునుడు కూడా వాడాడు. అర్జునుడు ఏం చేశాడంటే ఆ సమ్మోహన అస్త్రం వేసినప్పుడు అందరూ మూర్ఛపోయారు. మూర్ఛపోయినప్పుడు ఈ ఉత్తర ఉత్తర కుమారుడు వెళ్ళి వాళ్ళ యొక్క తలపాగాలు తీసుకుని వస్తాడు. సో ఇది మనకు తెలిసిన స్టోరీ. సో there four రాముడు కానీ అర్జునుడు కానీ వీళ్ళిద్దరూ యూజ్ చేశారు. సో అలా మన దేశం ఉపయోగించాలి అంటే ఆ సమ్మోహనాస్త్రం ప్రయోగించాలి. సో మరి మోడీ గారు చేశారా అది అంటే, మోడీ గారు ఎందుకు చేస్తారు? సైనికులు చేస్తారు. సో మోడీ గారు ఫ్రీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు ఎవరికి? ఆర్మీకి. మీరు ఏం చేయదలుచుకున్నారో చేసేయండి అన్నాడు. సో వాళ్ళు ఏం చేశారన్నది అదొక గుప్తంగా ఉంచుతారు కదా, సో అది నాకు తెలియదు. అట్లా సమ్మోహనాస్త్రం లాంటిది ఉపయోగించారా అంటే అది నాకు తెలియదు. కాబట్టి నేను చెప్పలేను, దాని మీద వ్యాఖ్యానం చేయలేను. కానీ వార్తలు వచ్చిన దాన్ని బట్టి చూస్తే కనుక మరి పాకిస్తాన్ నుంచి అంత రిటాలియేషన్ లేదు తిరిగి, అది మటుకు మనకు తెలుసు. సో ఇంకొకటి ఏంటంటే మనవి కొన్ని విమానాలు కూలిపోయినాయని, కూలిపోయినాయి అంటే నష్టం వాటిల్లిందని చెప్పాడు ఎవరు, మన ఆర్మీకి సంబంధించిన ఆయనే, ఒక ఆయన చెప్పారు, ఎక్కడ సింగపూర్లో ఎక్కడో దానిలో చెప్పాడు ఆయన, విలేకరులు అడిగిన ప్రశ్న. సో there four వాళ్ళు కూడా రిటాలియేట్ చేశారని అర్థమవుతుంది కొంత. కానీ ఎంత నష్టం జరిగిందని చెప్పలేదు. పైగా పాకిస్తాన్ చెప్పింది అబద్ధం అని చెప్పేశాడు. పాకిస్తాన్ ఏమో మేము ఆరు వాటి రఫేల్ విమానాలు పడగొట్టాం, అది కొట్టాం, ఇది కొట్టాం అన్నారు. కానీ కాదు, తప్పదు, ఏదో కొంత అయితే నష్టం జరిగింది, కానీ మా మా పైలట్లు అంతా క్షేమంగానే ఉన్నారని చెప్పాడు. అంటే ఏమిటి, అది ఏవో జరిగి ఉంటుంది, కూలిపోయి ఉండొచ్చు, తెలియదు నాకు. ఈ వార్తలు ఏమో మనకి ఇదిమిత్తంగా తెలియదు. కాబట్టి ఇప్పుడు శత్రువుల్ని మూర్ఛ పడగొట్టి వాళ్ళ ముఖ్య వీరులను చంపారా అంటే నేను చెప్పలేను అది. కానీ మొత్తానికి ఏదో ఏదో జరిగింది. కానీ ఈ వేదమంత్రం ప్రకారం జరిగి ఉంటే అద్భుతంగా ఉండేది నిజం. మీ ఇంకో వేదమంత్రానికి వెళ్దాం, అది కూడా చూసేస్తే సరిపోతుంది. సో ఇంకొకటి ఏంటంటే రెండోది, సో దాని సారాంశం కూడా ఏమనుందో చూద్దాం. భావార్థం: రణభూమి నుండి సేనాపతి పారిపో శత్రువుల వెన్నంటి తరిమి చిక్కించుకొని హతమార్చవలెను. ఇది అంటే శత్రువులు కనుక పారిపోతుంటే వాళ్ళని వెన్నంటి వాళ్ళని పట్టుకొని హతమార్చాలి అని వేదమంత్రం చెప్తాం. చెప్తున్నప్పుడు అలా చేసి తీరవాలి. కానీ అలా చేసారా మన వాళ్ళు అంటే, మరి ఆ టెర్రరిస్టులు వచ్చి పారిపోయారు, పారిపోయితే వాళ్ళు ఎమ్మడి పడ్డారు, వాళ్ళు పట్టుకున్నారా అంటే ఇప్పటిదాకా మనకి ఆన్సర్ లేదు, పట్టుకున్నట్టు ఎక్కడ దాఖలాలు లేవు. సో పట్టుకొని హతమార్చాలి, అప్పుడే కానీ యుద్ధం సమాప్తం కాదు. సో అప్పటిదాకా వీళ్ళు వెన్నంటి తిరుగుతూనే ఉండాలి, వెళ్ళాలి, పట్టుకోవాలి. సో అది కూడా జరిగిందా అంటే జరగలేదని చెప్ప. కాబట్టి మోడీ గారి తంత్రము కానీ లేకపోతే మన ఆర్మీ మిలిటరీ తంత్రం కానీ ఏముందో ఎవరికీ చెప్పలేదు. కానీ కొంత రిజల్ట్స్ మటుకు చూపించారు. ఫర్ ష్యూర్ వాళ్ళకి పాకిస్తాన్కి భీకరమైన నష్టం జరిగింది, అందులో డౌట్ లేదు. మనకి జరిగింది నష్టం, జరుగుతుంది యుద్ధం అన్నాక. ఇప్పుడు బాక్సింగ్ రింగ్లో ఇద్దరు దిగుతారు, ఒకడు కొడతాడు, ఇంకోడు కొడతాడు, ఇంకోడు కొడతాడు, లాస్ట్కి ఎవడో ఒకడు గెలుస్తాడు.
నేను తన్నులు తినను, నేను మహేష్ బాబుని, నేను తన్నులు తినను, నేను తన్ను కొడతాను, నేను అల్లు అర్జున్, నేను కొట్టడమే నేర్చుకున్నాను, నాకు తన్నులు రావు, నన్ను ఎప్పుడు కొట్టలేడు అంటే కుదరదు అక్కడ. మేము తెలుగు హీరోలను అట్లా చూపించేస్తారు. ఏమనంటే మనమే కొట్టుడు తప్పితే ఇంకా విలన్ కొట్టలేడు. ఇది తప్పు పద్ధతి. ఎందుకంటే ఒక్కసారి యుద్ధంలోకి వెళ్ళిన తర్వాత ఎవడు ఎవరిని కొడతాడో తెలియదు. ఒక సినిమాలో అయితే మహేష్ బాబు చుట్టూ వంద మంది చేరుతారు, వాళ్ళంతా గన్లు పెట్టి ఇటు ఇటు కాలుస్తారు, కానీ ఈయనకేం కాదు, ఈయన ఒక్కటి కాలుస్తాడు, వాడు పడిపోతాడు. ఇది ఇది ఇలాంటి సీన్లు చూపిస్తే మనకి ఏమవుతుందంటే మనము చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం హీరోల మీద. ఇందులో యూత్ వాళ్ళకి దాని మీద తప్పు భావన వస్తుంది. హీరో అంటే అబ్బా ఎంత గొప్ప అనుకుంటారు, అది తప్పది, అలా చూపించకూడదు. అలాంటివన్నీ ఎక్సెస్గా చూపించి మనం ఏదో సాధించామనుకుంటే తప్పు అవుతుంది. ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని భ్రాంతికి గురి చేయటం అవుతుంది. సో ఇప్పుడు ఈ మంత్రాల ద్వారా, ఈ మంత్రాల్లో చేసినట్టుగా మోడీ గారు చేసుంటే, అంటే మోడీ గారు మిలిటరీ చేసుంటే భారత మిలిటరీ చాలా బాగుండు. కానీ అలా జరగలేదని నేను అనుకుంటున్నానండి. ఇది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే అలా జరిగి ఉండి ఉంటే మనకి వార్తలు వచ్చేవి. సో కొంత జరిగి ఉండొచ్చు, అంతా అలా జరిగిందని నాకు తెలియదు. అది విశేషం. సో ఇప్పుడు మనము మూడో ప్రశ్నకి వెళ్దామండి.
ఓం నమస్తే ఆచార్య. నేను మీరు చెప్పినట్లుగా సంధ్యావందనం ప్రాణాయామం చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎదుర్కొన్న సమస్య ఏంటంటే, మీరు ఎప్పుడు చెప్తుంటారు సత్యాన్ని పలకాలి, ఉదాసీనంగా ఉండరాదు అని చెప్పి. అయితే అలా ఉండడం వల్ల నేను ఇటీవల ఎదుర్కొన్న ఒక సమస్య నన్ను చాలా బాధిస్తుంది. ఏంటంటే, నా పై అధికారులు ఇటీవల జరిగిన పహల్గామ్ అటాక్కి సంబంధించి అక్కడ చనిపోయింది అందరూ ముస్లింలే అని ఇంకా కొంత ఫేక్ న్యూస్తో కూడిన ఒక పోస్ట్ ముప్పై ఐదు మంది హిందువులున్న ఆఫీస్ అఫీషియల్ గ్రూప్లో పోస్ట్ చేశారు. అది చూసి ఆఫీస్లో ఉన్న అందరూ సైలెంట్గా ఉన్నారు. కానీ నేను ఇలా ఉండలేకపోయినా ఆచార్య, ఏ అధికారి అయితే ఆ పోస్ట్ పెట్టారో వారికి నేను చాలా వినమ్రపూర్వకంగా మీరు మరొకసారి గూగుల్తో ఈ లిస్ట్ చెక్ చేసుకొని పెట్టండి అని అడగ్గా తప్పని పరిస్థితుల్లో ఆయన ఆ పోస్ట్ డిలీట్ చేశారు. అది మనసులో పెట్టుకొని ఆ పై అధికారి నన్ను మేము తుర్కోళ్ళం ఇంతే ఇలానే ఉంటామంటూ మర్నాడు కలెక్టర్ మీకి కంప్లైంట్ వచ్చింది నీ పైన అని చెప్పి అనడం వల్ల ఇంకా వీళ్ళు నన్ను ఎలా అయినా సరే టార్గెట్ చేశారని అర్థమై నేను పని మానేయాల్సి వచ్చింది ఆచార్య. నేను పని చేయక తప్పనిసరి పరిస్థితిలో ఉన్నాను ఆచార్య. అందరూ అంటున్నారు ఆఫీస్లో కానీ నా కొడుకు కూడా, అందరూ మెసేజ్ చూసి సైలెంట్గా ఉన్నప్పుడు నువ్వు కూడా ఉండొచ్చు కదా, ఇప్పుడు నెల రోజుల నుంచి ఉద్యోగం లేకుండా మనం ఇన్ని ఇబ్బందులు పడ్డానికి కారణం నువ్వు ఓర్చుకోకపోవడం వల్లే అంటున్నారు. ఆచార్య, అసత్యం పట్ల నేను స్పందించడం నిజంగా నేను చేసిన తప్ప. నాకు ఇప్పుడు ఇంకో పని దొరకడానికి కూడా చాలా ఇబ్బందిగానే ఉంది ఆచార్య. ఇలాంటి పరిస్థితుల నుంచి ఎదుర్కొని నాకు ఒక మళ్ళీ పనులు కుదురుకునేలా ఒక సాంత్వన కానీ మంత్రోపదేశం కానీ చేస్తారని ఆశిస్తున్నాను.
సో ఆవిడ ప్రశ్న విన్నారు కదండి, ఆవిడ బాధ కూడా విన్నారు కదా. చూడమ్మా, నువ్వు సత్యమే పలికేవు కరెక్టే, నేను సత్యం పలకమని చెప్పాను కరెక్టే, కానీ సత్యం పలకాలి అన్నప్పుడు సత్యం మిమ్మల్ని అడిగితే చెప్పాలి. మీరు అడగకుండా మీరు చెప్పారు. మిమ్మల్ని అడిగి ఎవరన్నా ఏమండి మరి ఇది సత్యమా అసత్యమా, మీ ఆఫీసర్ ఇలా పెట్టాడు అంటే అది అసత్యము అని చెప్పచ్చు. మీరు మిమ్మల్ని అడగకుండా మీరు వెళ్ళి ఎదుర్కొన్నారు అంటే ఇది ధర్మం, మీరు ధర్మాన్ని పాటించారు. దాన్ని పాటించేటప్పుడు కూడా హైరార్కీని గుర్తుపెట్టుకోవాలి. మన పై ఆఫీసర్గా ఉన్నప్పుడు పై ఆఫీసర్ ఇలాంటి తప్పు చేస్తున్నప్పుడు ఆయన పై ఆఫీసర్కి చెప్పాలి. ఎందుకంటే ఆయనకి మీరు చెప్పినా లాభం లేదు, మీ మీదే ఆయన you know ఏదో ఒక కేసు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. సో అందుకని ఆయన పై ఆఫీసర్ కలెక్టర్ గారు అన్నప్పుడు మీరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇలా పెడుతున్నారు ఆయన వీడియోలు, ఇట్లా మ్యాటర్ ఇట్లా పెడుతున్నారు, మరి ఈ సమయంలో ఇలాంటి డెలికేట్ సమయంలో భారతదేశం ఇట్లా ఎదుర్కొంటున్న సమయంలో వీరు ఇలా పెడితే మనకి ఏంటండి లాభం అని చెప్పి మీరు చెప్పచ్చు. పైగా ఇప్పుడు ఇంకా చెప్పాలి, ఎందుకంటే మీరు ఇదివరకు కంప్లైంట్ ఇస్తే మళ్ళీ అదొక బాధ అవుతుంది అనుకుంటే అప్పుడు మానేసి ఉండుంటే ఇప్పుడు ఎట్లన్నా మీరు ఉద్యోగం మానేశారు. సో ఇది ఒక తప్పమ్మ, ఫస్ట్ ఉద్యోగం మానకూడదు, ఉద్యోగంలో ఉండి ఫైట్ చేయాలి. సో మీరు ఏదైతే ఇంతకంటే ఇప్పుడు ఇప్పుడు చూడండి, మీరు ఇప్పుడు మీ కుటుంబము కాస్త కష్ట కష్టాల పాలవుతున్నారు, మీ పిల్లలు కూడా బాధపడుతున్నారు. సో వాళ్ళందరినీ మీరు సాటిస్ఫై చేయలేరు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళకి అంతే ఉంటుంది జ్ఞానం. మీరు చేయవలసిన పని కరెక్ట్ పని ఏముందంటే ఆయన అలా పెట్టినప్పుడు అది సత్యమా అసత్యమా అని గ్రహించాలి. మిమ్మల్ని అడిగితే సత్యమా అసత్యమా చెప్పాలి. మిమ్మల్ని అడగకుండా మీరు వెళ్ళి ఆయనతో చెప్పడం అన్నది నంబర్ వన్ మిస్టేక్, అది తప్పని అంటారు. అదేంటంటే ఎర్రర్, అది చేయకూడదు. మీరు మీరు ఎప్పుడు చేయాలంటే ఎవరన్నా మిమ్మల్ని అడిగినప్పుడు, లేదు మీరు ధర్మం కోసం పోరాడుతున్నారు అనుకున్నప్పుడు చేయాలి. సో ధర్మం కోసం పోరాటం ఆ విధంగానే ఉంటుందమ్మా. మరి పో పోరాడేటప్పుడు ఇరువైపులా బాణాలు వేసుకుంటారు, లేకపోతే కత్తులు దూసుకుంటారు, లేకపోతే కాల్చుకుంటారు, ఏదో ఒకటి చేసినప్పుడు మరి ఇరువైపులా దెబ్బలు తగులుతాయి కదా. ఇప్పుడు ఆయనకి is a superior officer, మీకు ఆయన ఇగో దెబ్బతినేసింది, భయంకరంగా దెబ్బతిన్నది. పైగా అతను మేము తురుకోవడం ఇట్లానే అన్నాడు. ఇది చాలా తప్పు, మీరు తీసుకెళ్ళి మీ కలెక్టర్కి చెప్పాలి. మీరు భారతీయులు మొదట, తర్వాతనే ఎవరన్నా సరే, అవునా కదా? కాబట్టి భారతీయులు భారతీయులను సపోర్ట్ చేయాలి. అలా కాకుండా ఆయన సపోర్ట్ చేయడం అలా చేయటం అన్నది చాలా తప్పది, భయంకరమైన తప్పు. మీరు తప్పు ఎక్కడ చేస్తారంటే మీరు ఉద్యోగం మానేరు, నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు కలెక్టర్కి వెళ్ళి మీరు చెప్పలేరు. కలెక్టర్ నుంచి కంప్లైంట్ వచ్చిందన్నారు కదా, మీరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఏమండి మరి కలెక్టర్ గారు మీరు నా మీద కంప్లైంట్ వచ్చింది అన్నారు, నేను ఏం తప్పు చేశాను చెప్పండి, సరిదిద్దుకుంటా అని చెప్పాలి. అప్పుడు ఆయన ఏదైనా చెప్పాడా, లేకపోతే నేనేం చెప్పలేదమ్మా అన్నప్పుడు మరి నన్ను ఆఫీసర్ ఇట్లా చెప్తున్నాడు, మా ఇద్దరి మధ్యలో ఈ ఘర్షణ జరిగింది అని చెప్పి మొత్తం రాతపూర్వకంగా ఇచ్చి స్టాంప్ వేసేసి ఇచ్చేస్తే మీకు రక్షణ దొరుకుతుంది. మీరు ఆ పని చేయలేరు.
మీకు పరమాత్ముడి మీద నమ్మకం ఉండి కూడా మీరు ఆ పని చేయలేదంటే ఏం చేయాలండి? ఒకవేళ కలెక్టర్ వినలేదనుకోండి, సిటీ మేయర్ దగ్గరికి వెళ్ళండి, ఆయన లేడు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళండి, ఆయన పట్టించుకోలేదు, మన్ మంత్రుల దగ్గరికి వెళ్ళండి, హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళండి, ఆయన పట్టించుకోలేదు అనుకోండి, చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళండి. టైం పడుతుంది, పట్టనివ్వండి, ఇర్రగా తీయండి ఈ విషయాన్ని, తీసి మీ ఉద్యోగం మీరు తెచ్చుకోండి. మీరు కలెక్టర్కి చెప్పండి, నా ఉద్యోగం నాకు ఇప్పిస్తారా లేదని. అంతేకాకుండా మీడియా దగ్గరకు కూడా వెళ్ళండి. ఎస్, మీడియా దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, ఇలా జరిగిందండి, నాకు అన్యాయం జరిగిందని చెప్పండి. ఇది మస్ట్. మీరు ఇట్లా ఊరుకోవడము, కామ్గా ఉండటము చాలా తప్పు. మీకేమంటే అమెరికాలో ఉంటారు, మీరు ఈజీగా చెప్తారు నా పరిస్థితులు ఇక్కడ ఇలా ఉన్నాయి అలా. అమ్మ పరిస్థితులు అలా ఉన్నప్పుడు అసలు మీరు మాట్లాడకుండా ఉండాలి. మాట్లాడేశారు, అయిపోయింది. ఇంకా ధర్మం కోసం మీరు మాట్లాడేశారు, వెరీ గుడ్. ఇప్పుడు మీరు చూడండి, రెండో తప్పు ఏం జరిగిందంటే మీరు రిజైన్ చేయడం మూలంగా మీ ఆఫీస్లో ఉన్న వాళ్ళు ఇంకా భయపడిపోతారు, అమ్మో వీడితో పెట్టుకుంటే కష్టం రా బాబు అని. సో అలాంటి భయం కల్పించారు కదా. అందరం ఒక చోట పనిచేసేవాళ్ళమ్మ, ఎవరో ఒకళ్ళు అంటే ఇంకోళ్ళు భయపడకూడదు. భయపడుతున్నామంటే తప్పు. గౌరవం ఉండాలి. సుపీరియర్ ఆఫీసర్ అంటే గౌరవం ఉండాలి, భయం ఉండకూడదు. సో మీరు దయచేసి మీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇన్ఫామ్ చేయండి, ఇలా జరిగిందని చెప్పండి, ఆయనకి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, ఇచ్చినట్టుగా ఒక రిసీట్ కూడా తీసుకోండి బ్యాక్కి. సో ఖచ్చితంగా ఒక రెండు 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 లెటర్లు అదే కాపీ తీసి అలా పెట్టి ఒక దాని మీద స్టాంప్ వేసి రిసీవ్ అని తీసుకొని మీరు పెట్టుకోండి. ఎందుకంటే కంప్లైంట్ ఇచ్చారు, తప్పదు. సో మీరు కావాలంటే మీరు కోర్టుకు కూడా వెళ్ళొచ్చు. ఎస్, మీకు స్త్రీ శక్తి తెలియదమ్మా, మీరు చాలా శక్తివంతురాలు. నేను మిమ్మల్ని రెచ్చగొట్టట్లేదు, ఒరిజినల్గా చెప్తున్నా, మీరు శక్తిమంతురాలు. మీరు ధర్మం ప్రకారం వెళ్ళండి, పద్ధతి ప్రకారం వెళ్ళండి, ఏది చేసినా పద్ధతిగా చేయండి, తెలుసుకోండి పద్ధతి ఏంటని. మీ సుపీరియర్ ఆఫీసర్ ఇలా చేస్తే ఆయన సుపీరియర్ దగ్గరికి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చి తీరవాలి. తీరకుండా మీరు ఉద్యోగం మానేయటం అబ్బాయి అబ్బాయి నచ్చలేదమ్మా నాకు. మీరు ఉద్యోగం మానకూడదు. మీరు ఉద్యోగంలో ఉంటూ మీరు ధైర్యంగా నిలబడండి. ఆయనతో మీరు ఫ్రెండ్లీగానే ఉండొచ్చు, మంచిగానే మాట్లాడండి, విష్ చేయండి, good morning good evening wish చేసుకోండి, అన్నీ చేయాలి. ఆయన తప్పు చేసింది మీరు బాధపడటం ఏంటి అసలు? మీకు ఇది అర్థం అవ్వట్లేదు. వాళ్ళు తప్పు చేసి మీరు బాధపడటం ఏంటి, వాళ్ళు తప్పు చేసి మీరు ఉద్యోగం వదలటం ఏంటి, వాళ్ళు పోయి కంప్లైంట్ ఏంటి, మీరు కంప్లైంట్ ఇవ్వకపోవడం ఏంటి? You have to. నా మాట ఎవరు వింటారండి? వింటారు, విని తీరవలే. మీరు ఒక స్త్రీ, సో మీరు గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని, మీరు చేసి తీరవాలి. నేను ఎన్ని ఉద్యోగాలు మానని నాకు తెలుసు. అన్నిట్లో ఏదైనా గొడవ అయిందనుకోండి, వింటలేదనుకోండి, వాళ్ళు మానేయటమే. మానేస్తే మరి డబ్బులు ఎలా వస్తాయి? మళ్ళీ ఇంకో ఉద్యోగం వెతుక్కోవటమే. నేనంటే మగపిల్లవాడిని కదా, అట్లా వెతికేసుకున్నాను నేను. అబ్బో అసలు ఎన్నంటే కుడి కాలుతో ఒకటి, ఎడం కాలుతో ఒకటి, అసలు నడుముతో ఒకటి, అసలు ఇష్టం వచ్చినట్టు తని పారేసే ఉద్యోగాలు, టాప్ ఉద్యోగాల్ని మాని పారేసాను. ఎందుకంటే పరిస్థితి నాకు నచ్చంది నేను చెయ్య. సో ఎన్ని విషయాలు అమెరికాకు వచ్చిన తర్వాత కూడా ఇంత మంచి స్కాలర్షిప్ వస్తుంది, నోబెల్ ల్యూరేట్ వచ్చి ఫిజిక్స్ చెప్తున్నాడు మీకు అంటే నాకు నచ్చలేదు మానేసిన, అదనమాట. సో నాతో నా కుటుంబం అంతా బాధలు పడిపోయారు. ఎందుకంటే వీడు ఒక్క చోట స్థిరంగా ఉంటాడు, నేను ఉండా, నాకు నచ్చలేదు, మీరు తప్పు చేస్తున్నారు, that's it, end of the story. So వాళ్ళకి వాళ్ళ తరఫున వాళ్ళు కరెక్టే అనుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు చేసిన తప్పు చాలా భయంకర తప్పు. సో మీ విషయంలో కూడా చాలా అన్యాయం జరిగింది మీకు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, మాట్లాడి నిజాయితీగా చెప్పండి, ఇది రెస్పాన్స్ ఎన్ని రోజులు ఇస్తారు చూడండి, మళ్ళీ తిరగండి తిరగండి. ఎందుకంటే సత్యం మాట్లాడే వాళ్ళకి ఎప్పుడు కూడా దెబ్బలేదండి. రాముడు చూడండి, పాపం పితృవాక్ పరిపాలన అని చెప్పి మూటా మల్లె సర్దుకొని అడవికి వెళ్తే ఆయన్ని నమ్మి సీత లక్ష్మణుడు ఇద్దరు వచ్చారు. ఇద్దరు కూడా తిప్పలు పడ్డారు. ఎంత ఎంత భయంకరమైన తిప్పలు అంటే చెప్పలేము. సో అందుకే సత్యం మాట్లాడేవాడిని ఎమ్మడ వెళ్ళాలంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తిప్పలు తప్పవు, కానీ సత్యం గెలుస్తుంది. విశేషం అంటే అప్పుడు వచ్చే ఆనందం అది వేరే ఉంటుంది. సో ధర్మం కోసం మీరు చేయదలుచుకున్నప్పుడు చేసే పద్ధతి వేరుంటుందమ్మా. అలా మీరు సడన్గా ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పడం అన్నది నా విషయంలో అయితే నేనైతే ఒప్పుకోను, చేయకుండా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు వినరమ్మా, మూర్ఖులు కదా. ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పడం సత్యం. లేదు వీడు ఇటువంటి వాడని తెలుసుకున్నప్పుడు మంచి ఉద్యోగం వెతుక్కోవాలి, మాని పరిస్థితి ఇది చేయాలి. మనకి మన పరిస్థితులను అర్థం చేసుకొని కొంత ధర్మపరము కొంత సత్యపరంగా ఉండాలి, కానీ ఇష్టం వచ్చినట్టు చేసేది ఓకేనా. మీరు చేసిన దానిలో సత్యం ఉంది, మంచి పని ఉంది, కానీ తప్పు ఏంటంటే మీరు ఉద్యోగం మానటం, ఉండి ఫైట్ చేయాలి. మీరు ఆయనకి ఇన్ఫార్మ్ చేశారు, ఆయన తప్పుని చెప్పేశారు, బాగానే ఉంది అంతవరకు. కానీ రిటాలియేషన్ ఉంటుంది కదా, తిరిగి ఆయన ఈగో హర్ట్ అయిపోతుంది. ఎవరినన్నా మీ ఇంట్లో మీ హస్బెండ్ని కూడా మీరు తప్పు చేశారంటే ఒప్పుకునే పరిస్థితి ఉండదండి. అందరు ఈగోయిస్టులు. అందరు ఎంత ఈగో అంటే ఆ ఈగోని తట్టుకోలేము. తప్పు చేసిన వాడు ఇంకా ఈగో అవుతుంటాడు, ఇంకా తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు మాట్లాడుతుంటాడు. అందుకు మన తెలంగాణ చోట్ల కేసీఆర్ గారు ఎంత ఈగో, లాస్ట్కి ఆయన డబ్బులు తీసుకుంటూ కూడా అసెంబ్లీకి వస్తలేడు. ఆయన చేయవలసిన పని అసెంబ్లీకి రావడం ప్రజలకు ఎంత అన్యాయం చెప్పు. ఆయన తప్పు నేను పట్టాలంటే పట్టాల్సి వస్తుంది మరి. ఎంతమంది మినిస్టర్లు ఎన్ని తప్పులు చేస్తున్నారు. ఎంత భయంకరమైన వార్త విన్నానంటే ఇవాళ నూట నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత జైలు నుంచి రిలీజ్ చేశారు. నలభై ఎనిమిది సంవత్సరాలు జైల్లో ఉన్నాడు ఒకతను. యాభై ఆరులో యాభై ఆరు వయసు ఉండగా జైల్లోకి వెళ్ళి నూట నాలుగు సంవత్సరాల తర్వాత ఆయన కేసు ఎటు తేలలేదు, విడుదల చేశారు. ఎంత దారుణం చెప్పమ్మా, చాలా దారుణం. అన్యాయాన్ని మనం ఎదుర్కోవాలి ఇలాంటి వాళ్ళని. జడ్జులు అందరూ కరప్ట్ అయి ఉన్నారు అక్కడ, అంత కరప్షన్ నడుస్తున్నది భారతదేశంలో. చాలా జాగ్రత్తగా ఉండండి. సో మీరు ముఖ్యంగా చేయవలసింది కలెక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పి మీ ఉద్యోగం మీరు తెప్పించుకోండి. తెచ్చుకొని సార్ నేను భయపడ్డాను సార్ ఇలా అయింది అని చెప్పి చెప్పి మీరు ఆయన్ని ఒప్పించుకొని ఉద్యోగం తెప్పించుకున్నాం. ఓకేనా? ఏ విషయం నాకు చెప్తారు కదా, ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇంకా అంతకంటే మనం చేసేది ఏం లేదు, ప్రయత్నం చేస్తూనే ఉంటాము, ప్రయత్నంలో సక్సెస్ఫుల్ ఉంటారమ్మా. ఓ.